అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితంలో ఎప్పుడు అందని శుభవార్త మీకు ఒక స్త్రీ వల్ల అందుతుంది. దాన్ని విని మీ దగ్గరికి గంతులేస్తారు. ఇక మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక రెడీగా ఉండండి. కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఈరోజు మీరు చక్కని సంతోషంతో ఉత్సాహవంతంగా అయితే ప్రదర్శిస్తారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరిగిపోతుంది. మీ నోటి నుండి ఏది వస్తే దానిని శిరసావహిస్తారు. సన్నిహితులతోటి విరోధాలు రాకుండా చూసుకోవాలి. ఈరోజు వివాదాలు అయితే తీరిపోతాయి. భూముల విషయంలో మాత్రం అగ్రిమెంట్లు కూడా చేసుకుంటారు. ఆదాయం అయితే పెరిగే అవసరాలు కూడా తీరుతాయి. వాణిజ్య వ్యాపారాలలో అనుకున్న లాభాలు అయితే అందుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు ఊహించని బాధ్యతలు కూడా ఉంటాయి. రాజకీయవేత్తలు, పారిశ్రామికవేత్తలకు అయితే ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులు ఉత్సాహంగా అయితే ముందుకు సాగగలుగుతారు. మహిళలకు ఆస్తి లాభాలు ఉంటాయి. విష్ణు ధ్యానము చేయట మేలును కలిగిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగిపోతాయి. ఉన్న కార్యక్రమాల్లో ఆటంకాలు, అవాంతరాలు తొలగించబడతాయి. ఆర్థిక పరిస్థితుల్లో సాధారణమైన పరిస్థితి అయితే కొంతమందికి ఉంటుంది. మరి ఆకస్మిక ప్రయాణాలు కూడా ఉండవచ్చు. భూ వివాదాలు చికాకు పరుస్తాయి. ఆలయాలు సందర్శించటం వలన మేలు కలుగుతుంది. ఆరోగ్య విషయాల్లో కూడా నిర్లక్ష్యం అసలు చేయకూడదు. ఇక వాణిజ్య విషయాలలో ఆశించిన లాభాలు మరి కనిపించటానికి చాలా బాగా కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకైతే అదనపు పని భారం ఉంటుంది. సాంకేతిక నిపుణులు, రాజకీయవేత్తలకైతే నిరాశజనకంగా ఉంటుంది. విద్యార్థులు వారికి శ్రమ అధికంగా ఉంటుంది. విద్యార్థులకు మాత్రము మంచి ఫలితాలు దక్కించుకోవడానికి ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. మహిళలకైతే కుటుంబ సభ్యులతోటి తగాదాలు అవుతూ ఉంటాయి. అస్తమానం గొడవలు జరగకుండా ఉండడానికి శివస్తోత్రాలు పఠిస్తూ ఉండాలి రాశివారు మాత్రము. అప్పుడు మాత్రమే పరిస్థితులు అనేవి అదుపులో రావడం జరుగుతుంది. ఈ రోజు ఎవరికి ఎవరి విషయాల్లో కూడా తలదూర్చకండి. మీరు కొంత కష్టం తర్వాత ఈరోజు పళ్ళైతే మీకు పూర్తవుతాయి. ఆలోచనలు మీరు కొనసాగించాలి. ఇక మిత్రులతోటి విరోధాలు జరగకుండా చూసుకోవాలి. ఇంటా బయట కొత్త కొత్త సమస్యలు అనేవి ఉంటాయి. మీరు వాటిని కూడా పరిష్కరించుకునే మార్గాలు వెతుకుతూ ఉంటారు. వాణిజ్య వ్యాపారాలలో లాభాలపై అంతగా ఆశలు అనేవి మీరు పెంచుకోకూడదు. ఉద్యోగస్తులకైతే మరి పనిభారం అనేది పెరిగిపోతుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. దాంతోపాటు మరి ఖర్చులు కూడా పెరుగుతాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు అయితే వారికి శుభదినముగా ఉంటుంది. విద్యార్థులకైతే కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. మహిళల కుటుంబంలో చికాకులు అయితే పెరిగిపోతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారు దోష నివారణ కొరకు దుర్గాదేవి స్తోత్రాలు పఠించటం ఉత్తమమైనటువంటి పరిహారము. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే మార్గం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం ప్రారంభం అవుతుంది. కుటుంబ సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. లక్కీ సంఖ్య నలభై ఆరు మరియు లక్కీ కలర్ అయితే మరియు మెజెంటా. ఇక ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకొని కుంకుమార్చన చేయించుకోవడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.